హలో, ప్రపంచంలోనే ఫస్ట్ టైం హైడ్రోజన్తో నడిచేటువంటి ప్రయాణికుల ఒక బిగ్ షిప్ అంటే ఒక పెద్ద నౌక సిద్ధమైంది. ఈ నెల 19 నుంచి ఇది అమెరికాలో ఉన్న శాన్ ఫ్రాన్సిస్కో తీరంలో తన సర్వీసెస్ అన్నీ కూడా అందించనుంది. డీజిల్తో నడిచే నౌకలకు స్వస్తి పలికి కర్బన ఉద్గారాలన్నింటికీ కళ్ళెం వేసే దిశగా ఇది ఒక ముందడుగని అధికారులు వెల్లడిస్తున్నారు. మరి ఈ నౌక పేరు ఎంవీసీ చేంజ్. దీని పొడవెంతో తెలుసా? 70 అడుగులు. ఇందులో 75 మంది ప్రయాణించవచ్చు. ఈ నౌక 300 నాటికల్ మైళ్ళ దూరం ప్రయాణం చేయగలదు. ఒకేసారి ఇంధనం నింపితే దాదాపు 16 గంటల పాటు పనిచేయగలదు. ఫస్ట్ టైం చాలా అంటే ప్రయోగాత్మకంగా ఈ నౌకను నడపనున్నారు. అందువల్ల 6 నెలల పాటు ప్రయాణికుల నుంచి ఎలాంటి రుసుములను కూడా వసూలు చేయకూడదని నిర్వాహకులు నిర్ణయం తీసుకున్నారంటే ప్రయాణికులు ప్రయాణం ఫ్రీగా చేయొచ్చనమాట. ఎంవీసీ చేంజ్లోని ఫ్యూయల్ సెల్స్లో విద్యుత్ రసాయన చర్యలు జరుగుతూ ఉంటాయి. ఇందులో హైడ్రోజన్ను ఆక్సిజన్తో కలపడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మరి ఈ ప్రక్రియలో నీరు మాత్రమే ఒక ఉప ఉత్పత్తిగా వెలువడుతూ ఉంటుంది. మరి ఈ ప్రయోగం కానీ విజయవంతమైతే ఇలాంటి మరిన్ని నౌకలు అందుబాటులోకి వస్తాయని అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. అయితే నౌకాయానం ద్వారా కూడా వెలువడుతున్న హానికారక ఉద్గారాలను ఈ శతాబ్దం చివరి నాటికి సగానికి పైగా తగ్గించాలని అంతర్జాతీయ వాణిజ్య నౌకాయాన నియంత్రణ సంస్థ ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఈ నేపథ్యంలోనే భవిష్యత్తులో కంటైనర్ నౌకలకు కూడా ఈ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్స్ను ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోందని చెప్తున్నారు. మొత్తానికి ప్రతిదీ కూడా అంటే అఫ్ కోర్స్ డీజిల్ కానీ లేకపోతే మరో ఇంధనం కానీ ఏదైనా వేరే ఇంధనం కానీ ఉపయోగిస్తే నౌకలు నడవడానికి వాటి నుంచి వచ్చేటువంటి ఈ యొక్క వ్యర్థాలన్నీ కూడా సముద్రంలో వృధాగా పోవడం, అఫ్ కోర్స్ అంటే సముద్రంలోకి పోవడం, అక్కడ కొన్ని జీవజాతులకు అవన్నీ అంతరాయం కలిగించడం, వాటి ప్రాణాలకు ముప్పు రావడం, అలాగే తద్వారా వాతావరణంలో కొన్ని కొన్ని కాలుష్యాన్ని బాగా ఎక్కువ చేయడం ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ హైడ్రోజన్ నింపి ఉన్నటువంటి ఈ ఫ్యూయల్ వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి ఫ్యూచర్లో అంటున్నారు. దీనికి సంబంధించి కూడా ఇంకా చాలా ప్రయోగాలు చేయాలంటున్నారు. మొత్తానికైతే మాత్రం ఈ నెల 19 నుంచి ప్రయోగాత్మకంగా టెక్నికల్గా వాళ్ళంతా కూడా ఇది సెర్చ్ చేస్తున్నారు. ఇది కానీ సత్ఫలితాలు ఇస్తే ఇది ఒక గొప్ప మార్పు అని కూడా చెబుతూ ఉన్నారు.